Thank you for coming and sharing this. ఇప్పుడు సరస్ ఉత్సవాలు మనకి ఆ, ఈ తొమ్మిది దినాలైన దసరా ఉత్సవాలు కానీ, లేకపోతే శ్రీ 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 ఆ, పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు కానీ, అలాగే దానితో పాటు మనకు విజయనగర ఉత్సవాలు కానీ, దీంతో పాటు మనకు సరస్ ఉత్సవాలు కూడా ఆ, ఈ సంవత్సరం కూడా మనము యథావిధిగా నిర్వహించుకుంటున్నాము. సరస్ అంటే మనకు ఒక- ఒక ఆల్ ఇండియా ఎస్హెచ్జి బజార్ లాగా, అంటే sale of articles of rural artisan society. So ఇది ఈ సంవత్సరం కూడా మనము Vizianagaram లో మనం నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. సో సరస్ నుంచి మ- ముందుగా మనకి ఏంటంటే, సరస్ నుంచి it is a all India platform. ఎవరికి ఎస్హెచ్జి గ్రూప్స్ వాళ్ళ ఉత్పత్తులను ప్రదర్శించుకోవడానికి ఉత్తమ వేదిక ఇది. సో ఇది మన ఇరవై ఆరు జిల్లాలు మన రాష్ట్రం నుంచే కాకుండా అక్రాస్ India అందరికి కూడా మనము ఆ, ఒక వేదిక క్రియేట్ చేస్తున్నాం వాళ్ళ ఉత్పత్తులను ప్రదర్శించుకోవడం కోసం. సో దీన్ని మనకు సెలక్షన్ అంతా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అండ్ వాళ్ళ పార్టిసిపెంట్స్కి అంతా ఇక్కడే మనము వాళ్ళకి స్టాల్స్ అలాట్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి అకామిడేషన్, ఆ కేర్ కూడా మనమే తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మనకు ఆ, ఆ, ఎనిమిదో తారీఖు వరకు కూడా మన జిల్లా సమాఖ్య పిడి డిఆర్డిఏ వారి ఆధ్వర్యంలో అండ్ సెర్ప్గా సెర్ప్ సిఇఓ గారి ఓవరాల్ గైడెన్స్ కింద ఇది మనకు జరగడం జరుపుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా దీంట్లో మనకు నాబార్డ్ కానీ, union bank of India, Srinidhi, P G G B, A P G V B, MEPMA, R Y S S, V Y C C, state bank of India, APCOB, D C C B, Canara bank, Punjab national bank, bank of Baroda, bank of India, Mansas. వీళ్ళు ఎందుకు వీళ్ళందరి పేర్లు చదివానంటే ఫర్ హెల్పింగ్ the organisation. వీళ్ళందరూ they are the sponsors of this Saras, which is a very good program for మన ఎస్హెచ్జి సంబంధించిన మహిళలకు ఒక వేదిక ప్రొవైడ్ చేయడంలో వీళ్ళు ఇచ్చిన సహకారాన్ని మనం ఎంతైనా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో మనకు చాలా ఉత్పత్తులు ప్రదర్శించడం జరుగుతుంది. వస్త్ర ఉత్పత్తులు కానీ, వెదర్ ఉత్పత్తులు, చీరలు, జ్యువెలరీ, హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్స్, బెడ్షీట్స్, గృహాలంకరణ వస్తువులు, కుర్తాలు, రెడీమేడ్ దుస్తులు, ఆభరణ వస్తువులు, పచ్చళ్ళు, మసాలా దినుసులు, ఆహార పదార్థాలు, ఇవే కాకుండా dry fruits, artificial jewellery, handlooms, jute products, ఇవి కూడా మనకు ఆ, అలాగే పోచంపల్లి, గద్వాల వస్త్రాలు ఇవన్నీ కూడా మనకు ఇక్కడ ఈ స్టాల్స్లో మనకు ప్రదర్శించడం జరుగుతుంది. అలాగే మార్కెట్ కూడా చేయడం జరుగుతుంది. ఎవరు కావాలంటే వాళ్ళు ఇక్కడ కొనడం కూడా కొనుక్కోవచ్చు కూడా వాళ్ళు. సో ఇవన్నీ కూడా ప్రదర్శించడం మనకు రెండు, ఒకటి ఒకటి మన ప్రజలకు కూడా ఎవరైతే ఉన్నారో మన ఊర్లో వాళ్ళకు కూడా ఒక ఎక్స్పోజర్ ఇస్తుంది, what are the products of different S H Gs, ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారని. రెండు, మనం ఆనరబుల్ సీఎం గారు చెప్పినట్టు ప్రతి కుటుంబంలో కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి, అంటే ఒక ఔత్సాహిక పారిశ్రామికవేత్త రావాలి. పారిశ్రామికవేత్త అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కట్టాల్సిన అవసరం లేదు. Each should be able to provide employment to few people. So ఇక్కడికి వచ్చి వాళ్ళు చూసినప్పుడు they also feel motivated. చిన్నపిల్లలు కానీ, ఎడ్యుకేషన్ అయిపోయి ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు కూడా they also feel motivated. So it is a platform for వాళ్ళకు ఎవరైతే మన Vizianagaram లో ఉన్నారో వీళ్ళకు ఒక మోటివేషన్. అలాగే ఎస్హెచ్జి గ్రూప్స్ కూడా it provides a platform for marketing their products. So ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది. ఈ హోలీ సందర్భంగా అంటే ఈ పుణ్యదినం పుణ్య దినాల రోజు మనం ప్రదర్శించడం కూడా చాలా ఆనందంగా ఉంది. సో ఇవన్నీ ఈ సందర్భంగా నేను what I request all the మన people of Vizianagaram is that మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దయచేసి అందరూ సరసోత్సవానికి రండి. నో కాస్ట్, నో టికెట్, మీరంతా చూడొచ్చు. దాని పక్కనే మనకు Vizianagaram ఉత్సవాల్లో భాగంగా ఫ్లవర్ షో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. So have a happy marketing there. అక్కడికి వచ్చేసి మీరు చూడొచ్చు, కొనాలనే కంపల్షన్ ఏం లేదు కాబట్టి మీరు చూసి హ్యాపీగా వెళ్ళొచ్చు. సో అందరికీ ఇదే మా ఆహ్వానం. Thank you.
Sir, ఇప్పుడు
లాగా కాకుండా ప్రతి ఒక్కరిని innovation ఎంకరేజ్ చేసి ఒక అడుగు ముందరికి తీసుకెళ్ళడం అనేది దీని ముఖ్య ఉద్దేశం. దానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాం. ఈ ప్లాట్ఫామే లేదనుకుందాము, ఎక్కడ ప్రదర్శించుకుంటారు, వాళ్ళకి innovation ఎక్కడి నుంచి వస్తుంది? సో అక్రాస్ India వచ్చినప్పుడు ఒక షాప్ వాళ్ళు మిగతా షాపులు అందరూ ఎక్స్పోజ్ అవుతారు. సో వాళ్ళు ఇక్కడ ఒక innovation జరిగింది, అది మళ్ళీ వాళ్ళ రాష్ట్రానికి వాళ్ళ జిల్లాలకు తీసుకెళ్తారు. అలాగే ఎక్కడైతే కండక్ట్ చేస్తున్నారో ఆ రాష్ట్రంలో కూడా ఇన్నోవేషన్లన్నీ స్ప్రెడ్ అయిపోతాయి. This is the mechanism for spreading the వీళ్ళ ఉత్పత్తులను ప్రదర్శించడం కోసం ప్రొవైడ్ చేసే ఒక వేదిక
ఈ ఎగ్జిబిషన్ ముందుగా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఈవినింగ్ ఏర్పాటు చేసే పద్ధతి ఉంది. ఇప్పుడు డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కూడా పెడితే అక్కడ మంచి చైర్స్ అక్కడికి వెళ్తే కొనొచ్చు, చూడొచ్చు.
ఉంది. ఈ పక్క ఒకటి చిన్నది పెట్టాము, అది కూడా ఉంది.
ఉమ్, ఉమ్. ఒక ప్లా ఆ రకమైన ప్లాన్.
ఎగ్జిబిషన్కి ఇటు పక్క ముందే రోడ్డుకి ఎగ్జిబిషన్కి మధ్యలో వెనక ఫ్లవర్ షో పెడుతున్నాం కదండి.
అవును.
రోడ్డుకి ఎగ్జిబిషన్కి ఆ ఫ్లవర్ షోకి మధ్యలో ట్రయాంగ్ ఈ రెక్టాంగులర్ బిట్లో అది కూడా ఏర్పాటు చేయాలి.
అదే.
సార్, మొత్తం ఎంత వ్యయం అవుతుంది సార్ ఈ సరస్ ఎగ్జిబిషన్ సార్?
అది పీడీ గారు చెప్పాలి. One and half crore. ఇప్పుడు నేను చెప్పాను కదా ఎందుకు వాళ్ళందరి బ్యాంకుల్లో అంత కష్టపడి చదివానంటే, because these are the banks which have sponsored.
Sir, ఎంత అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే సేల్స్ ఎంత అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తాం దాదాపు?
బిజినెస్.
లాస్ట్ టైం ఎంత ఎయిట్ క్రోర్ జరిగింది.
Last time eight crores అయింది సార్.
సేల్స్ కంటే ముఖ్యం ఎక్స్పోజర్. మా main intention exposure to the products గురించి.
సార్, ఈ ఎంటైర్ సరస్ ఎగ్జిబిషన్ సంబంధించి మన Vizianagaram జిల్లా ప్రాతినిధ్యం ఏ విధంగా ఉండబోతుంది, అంటే ఈ డ్వాక్రా సంబంధించి?
Vizianagaram జిల్లా మన వాళ్ళు ఎంతమంది?
వాళ్ళకి ఒక వేదిక వాళ్ళకి ఒక వేదిక సార్, ఎక్కడా లేదు
ఆ Vizianagaram జిల్లా వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనకి?
మన టోటల్ మన మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతటికీ కలిపి ఒక
ఏపీ ఆంధ్రప్రదేశ్ నుంచి eighty eight Stalls ఉన్నాయి.
eighty eight total two hundred members.
Eighty eight stalls.
దాదాపు ఎంత అనేది కూడా టోటల్ డీటెయిల్స్
Vizianagaram వాళ్ళకు ఉందా దీంట్లో?
అందరూ దానిలో ఉంటారు సార్. ప్రతి డిస్ట్రిక్ట్కి యూనిఫైడ్ యూనిఫైడ్గానే మనం పంపించాం, అందరికీ పంపించాం.
ఇరవై ఆరు జిల్లాల వాళ్ళు కూడా పంపించారు.
రిజిస్ట్రేషన్స్ అయ్యింది ఈ డేటా నేను డేటా ఇస్తాను సార్.
సార్, సరస్ సరస్సుకి సంబంధించి కూడా చాలామంది ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే తక్కువ రేటుకి అంటే ఓ నాణ్యమైన వస్త్రాలు ఏమైనా కొనుక్కోవచ్చనే అవకాశాన్ని ఎక్స్పెక్ట్ చేసి వస్తారు. ఆ విధంగా ఎక్కడ దాన్ని మొబిలైజ్ చేశారు అంటే మీరు?
ఇప్పుడు నెగోషియబుల్ రేట్స్ ఏదైతే ఫిక్స్డ్ రేట్స్ కాదు, నెగోషియబుల్ రేట్స్ మనం రెండు సైడ్లు చూడాలి. ఎస్హెచ్జి అనేది they to bottom, ఎవరైతే వాళ్ళు కష్టపడి ఒక పది మంది ఉమెన్ వచ్చి గ్రూప్ అయ్యారో వాళ్ళు, సో వాళ్ళ మినిమం ఇది వాళ్ళ ఇది ఉండాలి కదా. సో వాళ్ళకి చూసుకొని వాళ్ళ ఎకనామిక్ ఫండ్ చూసుకొని వాళ్ళు రేట్స్ ఇస్తారు. But it is not fixed anywhere. దాంట్లో మనం ఎవరం ఇన్వాల్వ్ అయ్యి ఇది రేట్ ఫిక్స్డ్ అదేం చెప్పేది ఉండదు. It is direct negotiation between the stall and the customer.
Vizianagaram ఉత్సవాల ఏర్పాటు ఎంతవరకు వచ్చింది ఉత్సవాలకు సంబంధించి?
Separate అది కూడా జరుగుతుంది, సైమల్టేనియస్గా జరుగుతుంది Vizianagaram ఉత్సవాలు. As it is last time ఎలా చేసాం అలాగే చేసేస్తాం.
డే బై డే ఏ ఏ ఈవెంట్స్ ఏ రకంగా జరుగుతున్నాయో కొంచెం
అది నేను టూ డేస్లో మీకు ఇచ్చేస్తాను. రేపు ఇద్దాం అనుకున్నాము, సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది చంద్రబాబు నాయుడు.
అచ్చి ఆహా.
సో ఈ లోపల నేను వేరే దాంట్లో పడిపోయాను. అది రేపటికంతా మీకు ఇస్తాం. ఏ డే ఏమనేది కూడా నేను నోటీస్ మీకు అందరికీ ఒక ప్రెస్ నోట్ ఇస్తాను.
ఇప్పుడు ఇప్పుడు ఎలా డిఆర్డిఏ వాళ్ళు ఎలాగైతే చేస్తామని చెప్పారు కదా సార్, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏ రకంగా ఉంటాయి, స్పోర్ట్స్ ఎలా ఉంటాయి, అది రోజు రోజు తప్పించి రోజు ప్రెస్ మీట్ పెడుతుంటే.
అదే నేను చెప్పేది. అది దానికి కూడా ప్రెస్ మీట్ పెడతాను నేను, మనకు టైం ఉంది ఇంకా, ప్రెస్ మీట్ పెడతాను దానికి నేను. లాస్ట్ టైం లాగే ఇస్తాం ఈసారి కూడా. మనకు ఒక్కొక్క పేజ్ ఒక్కొక్క వెన్యూలో ఒక్కొక్క పేజ్ తయారు చేయమని చెప్పాను నేను. ఒక్కొక్క పేజ్ తయారు చేసి మినిట్ మినిట్ ఇస్తాను.
లోకల్ ఛానల్స్‌కి ఇన్‌ఫ్లూయెన్స్ కావాలి సార్. అంటే మొత్తం ప్రచారం కావాలి సార్. లోకల్ ఛానల్స్ ప్రచారం ఎక్కువ చేస్తారు సార్. మన Vizianagaram ఉత్సవాలంటే లోకల్ ఛానల్ ప్రయారిటీ ఇవ్వాలి. ఆల్రెడీ కొంతమంది మనకి ఇన్‌చార్జ్‌లు ఉన్నారు. వాళ్ళ దగ్గరికెళ్తే మేము మాట్లాడమంటున్నారు. ప్రెస్ నోట్ ఇస్తే లోకల్ ఛానల్స్ పనికిరాదు సార్. మేము మాట్లాడాలి, విషయం చెప్తే ఎక్కువ మందికి వెళ్తది మ్యాటర్. మాకు అవసరం లేదు. మనం ప్రచారం ఎక్కువ చేస్తేనే ఎక్కువ
నేను ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెడతాను
వేదిక.
మందికి వెళ్తది.
నేనే ప్రెస్ మీట్ పెడతాను. ఒకసారి ఫైనలైజ్ చేసేంత వరకు మాట్లాడలేరు, మనం ఫైనలైజ్ చేయాలి ప్రోగ్రామ్స్ అన్నీ ఫైనలైజ్ చేస్తాను.
అదే.
ఈచ్ టీంని కూడా మాట్లాడమని చెప్తాను నేను.
అదే మన వాళ్ళకి అందరికి చెప్తే ఎక్కడికి అక్కడ స్ప్రెడ్ అవుతుంది.
ఈచ్ టీమ్తో మాట్లాడమని చెప్తాను, ప్లస్ ప్రెస్ నోట్ ఇస్తాను, నేను కూడా ప్రెస్ మీట్ పెడతాను.
అదే.